హలో హాయ్ అందరికీ నమస్తే, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి పావులూరు అనమాట. పావులూరు వీరాంజనేయ స్వామి టెంపుల్. ఇది మనకి చీరాల నుంచి పావులూరుకి వెళ్ళటానికి అయితే థర్టీ త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. మినిమం ఒక ఫార్టీ మినిట్స్ అయితే టైం పట్టిద్ది. చీరాల నుంచి స్వర్ణ, స్వర్ణ నుంచి దగ్గుపాటు రోడ్డు, దగ్గుపాటు నుంచి మనం ఇంకొల్లు వెళ్ళాలా, ఇంకొల్లు నుంచి డైరెక్ట్గా పావులూరు వెళ్ళిపోవచ్చు అనమాట. ప్రకాశం డిస్టిక్ చుట్టుపక్కల ఏరియా మొత్తంలో ఇటువంటి టెంపుల్ అయితే లేదు. ఈ టెంపుల్ చాలా ప్రత్యేకమైన టెంపుల్ అనమాట. మ్యాక్సిమం చుట్టుపక్కల ఎవరన్నా కొత్త వెహికల్స్ కొనుక్కుంటే మాత్రం ఈ టెంపుల్లోకి వచ్చి కంపల్సరీగా పూజలు అయితే చేపిస్తారు. చాలా పవర్ఫుల్ టెంపుల్ అనమాట. ఈ వీడియోని చివరి వరకు అయితే చూడండి. అలాగే ఎవరన్నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే please like, share and subscribe the channel. ఇటు పక్క అయితే మ్యాక్సిమం మిర్చి పంట అయితే చాలా ఎక్కువగా ఉంది. అలాగే పొగాకు కూడా పండిస్తున్నారు ఇక్కడ. ప్రజెంట్ అయితే టెంపుల్ దగ్గరకు వచ్చేసాము. ఇదే మెయిన్ టెంపుల్ ఎంట్రన్స్ అనమాట. మనకి బయట నుంచి చూడడానికి వ్యూ అయితే ఈ విధంగా ఉంది. మనం ఇంకా టెంపుల్ లోపలికి వెళ్ళిపోయి ఎంట్రన్స్లో అయితే శ్రీ పొలిమేర వీరాంజనేయ స్వామి వారి దేవస్థానం పావులూరు అని నేమ్ బోర్డు అయితే చాలా పెద్దది రాపిచ్చారు. మనకి ఎంట్రన్స్లో షాప్స్ కూడా ఉన్నాయి. పూజకి సంబంధించిన సామాన్లు అక్కడ తీసుకోవాలన్నమాట. అటు ఒక షాప్, ఇటు ఒక షాప్ ఉంది. ఇది ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్. ఇది మెయిన్ లోపలికి వెళ్ళడానికి దారి అనమాట. మనకి ఇట్ట రైట్ సైడ్ వెళ్ళంగానే రైట్ సైడ్ కూడా ఒక చిన్న షాప్ ఉంది. మనకి పూజకి సంబంధించిన సామాన్లన్నీ ఆ షాప్లో అయితే ఉంటాయి. ఇది ఇంకా డెవలప్ చేస్తున్నారు టెంపుల్ అయితే. ప్రజెంట్ అయితే ఆ టెంపుల్ వర్క్ జరుగుతుంది అనమాట. వెనక కూడా కొన్ని టెంపుల్స్ ఉన్నాయి. అవి మొత్తం రీమోడలింగ్ చేస్తున్నారు. టెంపుల్ అయితే కన్స్ట్రక్షన్ వర్క్ నడుస్తుంది. ఎదురుగా ఒక ఆంజనేయ స్వామి ఫోటో ఉంది. అలాగే కింద ఎదురుగా బ్లాక్ కలర్లో కనిపిస్తున్నాయి కదా, అవన్నీ నేమ్ బోర్డ్స్ అనమాట. చందా ఇచ్చిన వాళ్ళ పేర్లు వాటి మీద రాసేసి పుట్టెంటికలు తీయటం, అన్నప్రసన్న చేస్తారు. మళ్ళీ వివాహాలు కూడా జరుగుతాయి ఇక్కడ.
ఒక్కొక్క దానికి వచ్చి ఒక్కొక్క కాస్ట్ అనమాట. నేనైతే మీకు ఆ వివరాలు కూడా దీంట్లో మెన్షన్ చేస్తాను. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే అవి చూసి మీరు తెలుసుకోవచ్చు దేనికి ఎంత అమౌంట్ అనేది. నేను ఒక బోర్డు అయితే ఫోటో తీశాను, ఆ ఫోటో అయితే ఈ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఎవరన్నా తెలియని వాళ్ళు అంటే వాళ్ళకి యూజ్ అవుతుంది అనమాట. అలాగా కొత్తగా వచ్చే వాళ్ళకు కూడా ఒక ఐడియా ఉంటుంది. ఇదే ఆ నేమ్ బోర్డు అనమాట. మనకి టెంపుల్లోకి వచ్చాక పైన అయితే చుట్టూ రామాయణం గురించి స్టోరీ రాసేసి ఆ స్టోరీకి సంబంధించిన విగ్రహాలు కూడా ఉన్నాయి. అట్టనే ఇక్కడ ఈ గుడికి స్పాన్సర్ చేసిన దాతల నేములు అయితే ఆ పైన కనిపిస్తున్న పసుపు రంగు బోర్డుల్లో అయితే దాతల నేములు అయితే రాసి ఉన్నాయి. అట్టనే చుట్టూ ఇంకొంచెం ముందుకు వెళ్ళిపోయామంటే మనకి మళ్ళీ స్టోరీస్ ఉన్నాయి అన్నమాట. ఆ స్టోరీస్ సంబంధించిన ఇమేజెస్ కూడా ఉంటాయి, విగ్రహాలు. ఇది వచ్చేసి టికెట్ కౌంటర్ అన్నమాట. టికెట్ కౌంటరు మనం ఏదన్నా టెంపుల్ గురించి తెలుసుకోవడానికి సమాచార కేంద్రం అన్నమాట. ఆకు పూజ అయితే యాభై రూపాయలు, అష్టోత్తరం అయితే ట్వంటీ ఫైవ్ రూపీసు. ఆ బోర్డులో అక్కడ మనకైతే క్లియర్గా రాసి పెట్టారు, ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఇది చూశారు కదా, కంప్లీట్ రామాయణం గురించి అయితే మొత్తం పైన విగ్రహాలతో సహా కింద స్టోరీ కూడా మెన్షన్ చేశారు. ఎదురుగా అయితే ఒక ఒక పెద్ద హనుమాన్ ఫోటో అయితే ఉంది. ఆ ఫోటో చూశారు కదా, చాలా పెద్దగా ఉంది ఫోటో అయితే. టెంపుల్ చుట్టూ అయితే మనకి మ్యాక్సిమం ఇట్టానే ఉంటుంది, సేమ్ యాజ్ టీజ్గా ఉంటుంది అనమాట. అలాగే ఇది వచ్చేసి మనకి టెంపుల్ వెనక భాగం అనమాట. మనము మంగళవారం కానీ శనివారం కానీ వచ్చామంటే ఈడ చాలా రష్గా ఉంటుంది టెంపుల్ అయితే. ఇది వచ్చేసి శ్రీరాముని మందిరం అనమాట. పైన ఆ టెంపుల్కి సంబంధించిన దాతల నేములు కూడా ఉన్నాయి. ఎదురు అయితే కలశం ఉంది, అట్టనే పాదాలు కూడా ఉన్నాయి అన్నమాట. టెంపుల్కి బయట భాగాన్ని అయితే ఆ టెంపుల్కి దానం చేసిన వాళ్ళు దాతల పేర్లు అయితే ఉన్నాయన్నమాట. ఈ టెంపుల్ అయితే నూట యాభై సంవత్సరాల నుంచి ఉందంట. అసలు అయితే నేనైతే పంతులు గారు నాకు ఆ విషయం చెప్పంగానే నేనైతే చాలా ఆశ్చర్యపోయాను. నూట యాభై సంవత్సరాల క్రితం టెంపుల్ అనమాట. చాలా పవర్ఫుల్ టెంపుల్ అని చెప్పారు పంతులు గారు. టెంపుల్ ముందైతే ఒక పెద్ద జ్యోతి ఉందన్నమాట. ఆ జ్యోతిని ఒక బాక్స్లో పెట్టేశారు, బాక్స్ లోపల ఉంది.
ఇక్కడ వచ్చేసి అష్టోత్తర పూజ చేస్తారనమాట. అలాగే ఎవరికన్నా హెల్త్ పరంగా బాగోలేకపోయినా ఇక్కడైతే మనకి ఆంజనేయ స్వామి బిల్లు ఇస్తారు. మనం దానికి ఒక ట్వంటీ ఫైవ్ రూపీస్ ఇవ్వాలన్నమాట. మళ్ళీ వాటిలో రకాలు కూడా ఉంటాయి. కొన్ని అయితే ఫిఫ్టీ రూపీస్ కూడా ఉంటుంది. లేదా మనకి టికెట్ తీసుకున్నామంటే ఫ్రీగా మనకైతే ఆ చేతికి కట్టుకునే దారాలు ఇస్తారనమాట. అక్కడి నుంచి మనం పక్కన వెళ్ళంగానే మెయిన్ టెంపుల్ ఇదేనమాట. ఇంకా ఇదే కనిపించేదే ఆంజనేయ స్వామి విగ్రహము. ఇక్కడైతే మనకి పూజలు చేస్తారు. ఆల్రెడీ చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. వీళ్ళైతే ప్రస్తుతానికైతే వీళ్ళకి పూజ అయిపోయింది. సో అదిగో పంతులు గారు చేతికి తాయెత్తులు కడుతున్నారు. అవి కట్టించుకొని వెళ్తారనమాట. మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ వచ్చి కూర్చుంటారు. కనిపిస్తున్న ఆంజనేయ స్వామి విగ్రహం అనమాట. ఈ విగ్రహం పనుకున్నట్టు ఉంటుంది. ఈ విగ్రహాన్ని డైరెక్ట్గా మనం అయితే టచ్ చేసి పూజ కూడా చేయొచ్చు అనమాట. అలాగే అభిషేకం కూడా చేయొచ్చు. ఈ విగ్రహానికి పైన ఓపెన్లో ఉంటుంది అనమాట. అదే ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకత అనమాట. వర్షం పడితే ఆ వర్షం నీరు డైరెక్ట్గా విగ్రహం మీద పడుతుంది. అలాగే ఎండ వచ్చినా కూడా ఎండ కూడా డైరెక్ట్ విగ్రహం మీదకి వస్తుంది అనమాట. పంతులు గారు అయితే పూజ స్టార్ట్ చేసేసారనమాట. సో మనమైతే పూజ చేయించేసుకుంటున్నాము. ఇక్కడ పూజ అయిపోయాక మనం డైరెక్ట్ వెహికల్ దగ్గరికి వెళ్తే మళ్ళీ అక్కడ ఇంకొక పూజారి ఉంటారు. అక్కడ మళ్ళీ మనకి వెహికల్కి పూజ చేస్తారనమాట. పంచభూతాలు అంటారు కదా, ఆ పంచభూతాలన్నీ ఆ విగ్రహానికి తాకాలని ఆ టెంపుల్ని అట్టా కట్టారనమాట. ఇలాంటి టెంపుల్, ఇలాంటి హనుమాన్ టెంపుల్ అయితే మన ఇండియా మొత్తంలో అయితే ఎక్కడా లేదనమాట. అదే ఈ టెంపుల్కి ఉన్న ఒక ప్రత్యేకత. నేను కూడా ఫస్ట్ టైం చూశాను. పైన ఓపెన్లో ఉండటం అయితే ఈ టెంపుల్ అనమాట. సో పూజా కార్యక్రమం అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మళ్ళీ మనం ఇందాక పార్కింగ్ ప్లేస్ చూపించాం కదా వెహికల్కి పూజ చేసేది, అక్కడికి వెళ్ళిపోయి నా బండికి అయితే పూజ చేయించుకోవాలా. సో బండికి అయితే పూజ స్టార్ట్ అయిపోయింది. పంతులు గారు చుట్టూ మనకి బండికైతే బొట్లు పెడుతున్నారు. ఆ ఎదురుగా కనిపించేవాడు నా అల్లుడు అనమాట. బొట్లు పెట్టడానికైతే మనోడైతే చాలా కష్టపడుతున్నాడు. వాడికి నేను చూపిస్తున్నాను అక్కడ పెట్టలేదురా అని. ఎదురుగా అయితే నిమ్మకాయలు కూడా కట్టేశారు. అలాగే పైన మనకు ఒక హనుమాన్ లాకెట్ అయితే మిర్రర్ కట్టేశారు. అలాగే పూజ అయిపోయాక హారతి ఇస్తున్నారనమాట. హారతి ఇచ్చాక ఫైనల్గా అయితే మన చేత కొబ్బరికాయ కొట్టిస్తారు. కొబ్బరికాయ కొట్టించేసి రెండు టైర్ల కింద నిమ్మకాయలు పెట్టేసి ముందుకు బండి వెళ్ళనిస్తారనమాట. పూజ అంతా అయిపోయాక ఇటు బ్యాక్ సైడ్కి వచ్చేసి కాళ్ళు కడుక్కోవాలన్నమాట. ఈ ఎదురుగా కనిపించేదంతా పొంగలు పెట్టే ఏరియా అనమాట. దీని వెనకైతే ఒక పెద్ద కాలువ ఉంటుంది. ఈ బిల్డింగ్ ఆనుకొని ఉంటుంది అనమాట. ఇక్కడైతే మనకి కాళ్ళు కడుక్కోవడానికి ట్యాప్స్ ఉన్నాయి. మనకి ఇక్కడ స్నానం చేయడానికి అయితే గదులు కూడా ఉన్నాయి అన్నమాట. చుట్టూ కన్స్ట్రక్షన్ వర్క్ అయితే జరుగుతుంది. ఎదురుగా అయితే మనకి ఆ వర్క్కి సంబంధించిన మట్టిను కంకరరాళ్ళు ఉన్నాయి. అటైతే అటు పక్కకి వెళ్ళనీయకుండా మనకి ఇక్కడైతే తాళ్ళు కట్టేశారు. వర్క్ నడుస్తుంది కాబట్టి. యాక్చువల్లీ దీని వెనక మనకి శివాలయం ఉందన్నమాట. ఆ శివాలయము ప్రజెంట్ అయితే క్లోజ్లో ఉంది. మీకైతే టెంపుల్ చూపించడానికి అవకాశం కలగలేదు. టెంపుల్ అంతా క్లోజ్లో ఉందన్నమాట. గంగాదేవిది ఇది. ఇది వచ్చేసి శివుడిది. ఎదురు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe the channel. మరొక మంచి వీడియో అయితే అయితే మళ్ళీ కలుస్తాను.